బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ 13వ డివిజన్ అన్నపూర్ణ కాలనీలో హైడ్రా అధికారులు, మున్సిపల్ అధికారులు వినాయకుని మండపాన్ని కూల్చివేయడానికి రావడంతో అన్నపూర్ణ కాలనీ వాసులు ధర్నాకు దిగారు. దీనిపై ఎలాంటి ఎంక్వైరీ చేయకుండా హైడ్రా అధికారులు, మున్సిపల్ అధికారులు జేసీబీని తీసుకుని వచ్చి దేవునికి సంబంధించిన మండపాన్ని కూల్చివేయడానికి రావడం సిగ్గుచేటు అని కాలనీ వాసులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్నపూర్ణ కాలనీ వాసుల అభ్యంతరాల మేరకు కొన్ని రోజులు గడువు కోరడంతో హైడ్రా అధికారులు, మున్సిపల్ అధికారులు వినాయకుని మండపాన్ని నుంచి వెళ్లిపోయారు.
మనం కూడా
నమస్కారం అండి, నా పేరు అనురాధ. మేము గత 30 సంవత్సరాల నుంచి అన్నపూర్ణ కాలనీలో ఉంటున్నాము. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత మా కాలనీకి ఒక కమిటీ హాల్ కావాలని మేము అప్పుడు సర్పంచ్ గారి నుంచి మాట్లాడుకొని వాళ్ళు కొంచెం ప్లేస్ కేటాయిస్తే అక్కడే ఒక చిన్న నిర్మాణం చేసుకుని అక్కడే ఒక మండపం కట్టుకొని వినాయకునికి మేము కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాము. ఇప్పటి వరకు ఎవ్వరు కూడా దాని గురించి అబ్జెక్షన్ చేయలేదు. ఈ సంవత్సరంలోనే పక్కన ఎవరో వేరే వాళ్ళు ఇల్లు కొనుక్కొని వచ్చి 2 ఇయర్స్ నుంచి వాళ్ళు వచ్చి కూడా 2-3 ఇయర్స్ అయింది. వాళ్ళు కూడా మాతో బాగానే ఉన్నారు. ఇప్పుడు ఎందుకు వాళ్ళకు ప్రాబ్లం అయిందో మాకు తెలియదు. కాకపోతే వాళ్ళు ఇప్పుడు హైడ్రాకి ఇచ్చి వాళ్ళు కూలగొట్టియాలి అది ఇది అని చెప్తున్నారు. వాళ్ళకి అయితే ఆ మండపం నుంచి వాళ్ళకు ఏ విధమైనటువంటి కష్టము లేదు, నష్టము లేదు. వాళ్ళు ఎందుకు అలా మాట్లాడుతున్నారో తెలియదు. ఒకసారి అయితే మీరు ఎవరు అయితే హైదరాబాద్ కానీ ఇంకా ఎవరు పెద్దవాళ్ళు ఎవరున్నా కానీ మాకు న్యాయం జరగాలి. అది కూలగొట్టడానికి అయితే వీళ్ళే మండపం అది ఒక 10 రోజులు పూజ చేసుకొని వెళ్ళిపోతాం మేము, అంతేగాని ఆడేమి ఉండదు. డిస్టర్బెన్స్ అనేది లేదు ఆడ. అసలు దానికి సంబంధం ఎవరికీ లేదు ఆడ. కాలనీ కోసం మంచి ఉండాలని చేసుకున్న దాన్ని కూలగొట్టడం అనేది, కష్టపడి కట్టుకున్న దాన్ని కూలగొట్టడం ఎంతసేపట్లా చేస్తారు? అదైతే కరెక్ట్ అయితే కాదని మేము మనం చేస్తున్నాం. కాలనీ వాళ్ళందరము ఏకంగా అయిపోయినాము. వాళ్ళు మరి ఏం నిర్ణయించుకొని ఎట్లా చేస్తారో మరి వాళ్ళకి తెలియాలి. మేము ఇది కూలగొట్టడం అయితే సబబు కాదు. దీని గురించి మేము ఎంత దూరమైనా వెళ్తాం, ఏ లీడర్లనైనా అడుగుతాము. మేము సర్పంచ్, మాజీ సర్పంచ్ గారు ఉండే పోగుల నరసింహ వాళ్ళను అడుగుతాము. ఇప్పుడు ముఖ్యమంత్రి దాకైనా పోతాం, ఎక్కడైనా పోతాం, ఎవరినైనా అడుగుతాం. మాకు కూలగొట్టడం అయితే కరెక్ట్ అయితే కాదు. వాళ్ళకి నచ్చకపోతే వాళ్ళు ఖాళీ చేసి ఇంకో దిక్కు వెళ్ళిపోవచ్చు, అమ్ముకొని వెళ్ళిపోవచ్చు. కానీ ఇక కాలనీకి సంబంధించింది కూలగొట్టడానికి వాళ్ళకి ఏమీ ఇది లేదు కదా. అది కాదు.
మాజీ ప్రెసిడెంట్, నా పేరు జమాలుద్దీన్. గత కాలనీవాసులందరూ కలిసి మేము 2012లో నిర్మించుకున్నాము, గణేష్ మండపం నిర్మించుకున్నాం కాలనీవాసులు అందరూ కలిసి. అప్పటి నుండి ఇంతవరకు ఎవరు కూడా అబ్జెక్షన్ చేసుకోలేదు. రోడ్డు డెడ్ ఉంది కాబట్టి రోడ్డు మీద నిర్మించుకున్నాము. పెద్దలు కూడా అందరూ సహకరించారు, కాలనీ వాళ్ళు కానీ గతంలో ఉన్న లీడర్లు కానీ మా కాలనీ వాసులు అందరూ సహకారంతో మేము అందరం డబ్బులు వేసుకొని నిర్మించుకున్నది. కాబట్టి అప్పటి నుండి లేనిది ఇతను 2023 ఎండింగ్లో వచ్చిండు, వచ్చి ఇల్లు కొనుక్కున్నాడు. గతంలో ఉన్న ఆయన కూడా కట్టుకున్నా కూడా ఆయన ఏమీ ఆబ్జెక్షన్ లేదు. ఇప్పుడు వచ్చి ఈయన 2023లో కొనుక్కొని ఈరోజు తీసేయాలని అంటున్నాడు. ఆయనకు మాకైతే ఏం శత్రుత్వం లేదు. మళ్ళీ కూడా ఇప్పుడున్న కమిటీలో ఆయన ఒక నెంబర్, ఒక ఆయన చీఫ్ అడ్వైజర్, ఆయనకు ఉన్నత స్థానం కూడా కల్పించినాం మేము కాలనీ తరపున. కల్పించినా కూడా 2-3 ఇయర్స్ రాలేదు. అది కూడా అంత సీనియర్ కాదు కాలనీలో, అయినా కూడా ఆయనకు ఉన్న స్థానం కల్పించినాం. చీఫ్ అడ్వైజర్గా మేము పెట్టుకున్నాము. పెట్టుకున్నా కూడా ఆయనకి ఏమైందో మాకైతే అబ్జెక్షన్, మాకైతే ఇబ్బంది లేదు. ఆయనే వచ్చి హైడ్రాకి ఇవ్వడం, ఇప్పటికీ గత 2-3 సార్లు వచ్చినా కూడా మేము సముదాయించినాం. హైదరాబాద్ వెళ్ళిపోయినారు. ఆ టైంలో కూడా మేము కూడా వచ్చి మాట్లాడిన గతం గురించి చెప్పాము. వాళ్ళు కూడా మీరు మీరు మాట్లాడుకోండి అంటే అతను మాకు కోఆపరేషన్ చేయడం లేదు. అంటే మా మీదకి అది ఇది అని గడబడలకే వస్తుంది. కాబట్టి ఇంతమంది కాలనీల వాసు దగ్గర దగ్గర ఒక 300 ఇండ్లు ఉంటాయి. 300 ఇండ్లు కాదని హైదరాబాద్లో వచ్చి ఒక ఇల్లు గురించి ఇంత తొందరపాటు చర్య తీసుకోవడం కూడా కరెక్ట్ కాదని మేము అందరూ అంటున్నాము. అందరం ఏకీపిస్తున్నాం కాబట్టి కాలనీ లేడీస్ కానీ జెంట్స్ కానీ అందరం ఏకతాటిగా ఈ విషయం ఖండిస్తున్నాం. కాబట్టి అతి తొందరలో అతను మాట్లాడి మాతో మా దగ్గరకు వచ్చి వాటి మమ్మల్ని రమ్మన్నా వస్తాం, అతనికి వచ్చి ఏ ఇబ్బంది చెప్పుకున్నా కూడా మేము ఆ ఉద్దేశం ఆయనకి ఏం బాధ కలుగుతుందో మాకు చెప్తుంటే దాని గురించి మేము మాట్లాడి సానుకూలంగా ఉంటాం. కాబట్టి ఎందరు ఎవరు అడ్డం వచ్చినా కూడా మేము తీయం సార్. ఇదైనా కంపల్సరీ తీసే అవకాశాలు అయితే లేవు. కాబట్టి మీడియా మిత్రులకు మా కాలనీ వాళ్ళు అందరూ మాతో సహకరించి సహాయ సహకారం అందించే కమిటీలు కట్టుకున్న గతం నుంచి మేము ఉన్నాం 25 ఇయర్స్. అందుగురించి అందరూ సహకరించాలి. కానీ దయచేసి అందరికీ నమస్కరించి చెప్తున్నాను.
అందరికీ ఒకసారి నమస్తే. ఈ గత సంవత్సరంలో 2012 నుంచి ఈ వినాయక మండపం ఉంది. దానికి 2022లో ఒక వ్యక్తి కొనుక్కొని లేని ఎలిగేషన్ పెట్టి మండపం కూల్చేయాలని ప్రయత్నం చేయటం కాలనీవాసులు ఎవరు సహించలేకపోతున్నారు. కావున ఈరోజు హైదరాబాద్ వచ్చి ప్రెషర్ మీద జేసీబీ అది తెచ్చి భయపెట్టడం జరిగింది. కాలనీవాసులు అందరూ వచ్చి రిక్వెస్ట్ చేయటం వలన హైదరాబాద్ కూడా కొంత టైం ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఇది ఎవరికి ఉద్దేశించి కాదు చేసింది కాదు, ఎవరికి ఏ పక్షపాతంగా చేసింది కాదు, ఆయన మాకేం దుష్మన్ కాదు. ఇది ఎవరికి అలాగే హాని, ఏ కాలనీవాసులు కానీ ఎవరికి ఇబ్బంది అయితే లేదు. గత 13 సంవత్సరాల నుంచి కాలనీవాసులందరూ వేసి తలా ఇంత వేసి అది కట్టుకోవడం జరిగింది. దానికోసం ఒక వ్యక్తి కోసము మరి హైదరాబాద్ రావటము, హైదరాబాద్ మమ్మల్ని భయపెట్టడము, ఇది మాకు కొద్దిగా కాలనీవాసులందరికీ భయపెట్టడం జరిగింది. దానికి ముఖ్యంగా కాలనీ ఆడపడుచులందరూ కూడా ఒక ఊకుమ్మడిగా వచ్చి ఇది అన్యాయం అని చెప్పినా కానీ వాళ్ళు కంక్లూజింగ్ లెటర్ ఇచ్చిన దాకా పోమని చెప్పి మమ్మల్ని భయపెట్టించి లెటర్ రాసుకొని పోవడం జరిగింది. దయచేసి పెద్దలు వీళ్ళందరూ చూసి మా మీడియా సమక్షంలో ఇది మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇది అందరు కలగ చేసుకొని మన మండపాన్ని కాపాడతారనే ఉద్దేశంతో మీ అందరికీ ఒకసారి విజ్ఞప్తి, చేతులు ఇచ్చి దండం పెడుతున్నాను.